అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇక్కడ సందర్భం ఏమంటే, హిజ్కియాకి మరణకరమైన రోగం వస్తుంది. యెషయా ప్రవక్త వచ్చి, నువ్వు ఇంకా సర్దుకో, నీ జీవితం అయిపోయింది, నువ్వు చనిపోబోతున్నావు అని చెప్పేసి చెప్పినప్పుడు హిజ్కియా వచ్చి కన్నీళ్లతో గోడ తట్టుకు ఆయన మొహం తిప్పుకొని కన్నీళ్లు గారుస్తూ, తండ్రి మీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో, మీకు ఎలా లోబడ్డానో, అయ్యా దయవుంచి ప్రభా మీ కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకోండి, నాకు సహాయం చేయండి, నాకు మరణకరమైన రోగం వచ్చింది, ఈ మరణకరమైన రోగం నుంచి, ఈ పరిస్థితి నుంచి నన్ను తప్పించేవారు మీరు తప్ప ఎవరు లేరయ్యా, నాకు మీరు తప్ప వేరే దిక్కు లేదయ్యా అని ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు గార్చాడు, ఏడుస్తున్నాడు, దుఃఖిస్తున్నాడు. అప్పుడు ఏమైందంటే, యెషయా ప్రవక్త తిరిగి వెళ్ళిపోయాడు కదా, ఆయన గడప దాటక ముందే దేవుడు మరలా ఆయనతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, నువ్వు తిరిగి వెళ్ళి హిజ్కియాతో చెప్పు, ఏమనంటే, నీవు కన్నీళ్లు విడిచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను అని చెప్పు అంటున్నాడు. తిరిగి వెళ్ళి ఆ మాటను హిజ్కియాతో యెషయా ప్రవక్త చెప్తాడనమాట. నీ కన్నీళ్ళు దేవుడు చూశాడు, నీ ప్రార్థన అంగీకరించాడంట, దేవుడు నిన్ను బాగు చేస్తానని చెప్పాడు, స్వస్థపరుస్తానని చెప్పాడు, నీకు ఇంకా పదహైదు సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇచ్చాడు, కాబట్టి నువ్వు ఇంకా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి చెప్పాడనమాట. సో ఇక్కడ దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే, మరణకరమైన పరిస్థితిలో నువ్వు ఉండొచ్చు, ఇప్పుడే మరణం నీ దగ్గరకు వచ్చిండొచ్చు, కానీ నువ్వు భయపడద్దు, నన్ను బట్టి ధైర్యం తెచ్చుకో, నా వైపు తిరిగి కన్నీరు గార్చు, నా ఎద్దుకొచ్చి నా పాదాలు పట్టుకున్నావంటే ఖచ్చితంగా నీ జీవితంలో నేను కార్యం చేస్తా, ఆ మరణం కూడా నీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది అని మాట్లాడుతున్నాడు అనమాట. నువ్వు ఏ పరిస్థితిని బట్టి కన్నీరు గారుస్తున్నావో ఆ కన్నీరు మనుషుల దగ్గర గార్చే కంటే, ఆడ ఈడ ఆ కన్నీటిని వేస్ట్ చేసే కంటే దేవుడు నీ కన్నీటికి చాలా విలువ ఇస్తాడు. కాబట్టి నువ్వు దేవుని దగ్గరకు వచ్చి కన్నీరు గారిస్తే నీ జీవితంలో నువ్వు కార్యం చూస్తావు. నీ మార అనుభవం, చేదైన అనుభవం పూర్తిగా మారిపోతుంది, మధురమైన అనుభవంగా మారిపోతుంది. Praise the lord. కాబట్టి మనుషుల ముందు కానీ లోకం ముందు కానీ కన్నీరు గార్చొద్దు, వాళ్ళకి వీళ్ళకి నీ బాధలు చెప్పుకోవద్దు, ఎవరితోనూ నీ పరిస్థితులను షేర్ చేసుకోవద్దు. ఒక్క యేసయ్య దగ్గరికి వచ్చి ఒక్క యేసయ్యతోనే నీ బాధలను పంచుకో, ఆయన దగ్గరే అన్నీ షేర్ చేసుకో, ఆయనతో అన్నీ చెప్పుకో. ఆయన ఒక్కడే నీ పరిస్థితులను మార్చగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ సమస్యలను పరిష్కరించగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ కన్నీటిని తుడచగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీకు సహాయం చేయగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు, ఆయన ఒక్కడే నీ జీవితంలో కార్యం చేయదగిన వాడు. Praise the lord. నీకు ఏ దారి లేదు, అన్ని దారులు మూసుకుపోయినాయి అనుకో, ఆయనే దారి చూపిస్తాడు, ఆయన దగ్గరికి రా. Praise the lord. అప్పుల సమస్యలను బట్టి కావచ్చు, అనారోగ్య సమస్యలను బట్టి కావచ్చు, రోగములు, వ్యాధి బాధలు, బలహీనతలు, వ్యసనములు, చెడు అలవాట్లు, దురలవాట్లు, లవ్ ఫెయిల్యూర్ అయిందని, ఇంకా దేన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావో, దేన్ని బట్టి కృంగిపోతున్నావో ఆయన దగ్గరికి రా. ఇక్కడ యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాకు చెప్పినప్పుడు హిజ్కియా ఎక్కడ కూడా సందేహించలేదు, ఎవరి దగ్గరికి పోలే, గోడ తట్టుకు ఆయన మొహం తిప్పుకునేసి సందేహించకుండా తండ్రి నా పరిస్థితి ఏంటి అని కన్నీరు గార్చాడు. నువ్వు కూడా సందేహించొద్దు, సందేహించకుండా నా దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన వింటాడు, నా కన్నీరు ఆయన ఆయన బుడ్డిలో దాచుకుంటున్నాడు, అంత విలువైనది నా కన్నీరు ఆయనకి. కాబట్టి నేను కన్నీరు గారుస్తుంటే ఆయన నాకు తండ్రి కదా, ఆయన చూస్తూ పొరపాటు కూడా ఊరుకోడు, సైలెంట్గా ఉండేవాడు కాదు, ఆయన కూడా బాధపడతాడు. కాబట్టి నేను కన్నీరు గారుస్తున్నాను కాబట్టి నా జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని నా దేవుడు మారుస్తాడు అని నమ్ము. అప్పుడు నువ్వు ఖచ్చితంగా కార్యం చూస్తావు. నువ్వు సందేహించావంటే కార్యం చూడలేవు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా రా, ఆయన దగ్గరికి రా, ఆయనే నీ జీవితంలో కార్యం చేస్తాడు, నెరవేరుస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు. దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నేను ప్రభా, హిజ్కియాకి మరణకరమైన రోగము రాగా నాయన ప్రభా, ఆయన యెషయా ప్రవక్త ద్వారా మీరు ఆయనకి చెప్పి పంపించారు, నువ్వు మరణం అవుతున్నావు, ఇంకా నీ సర్దుకోని ఆయన ప్రభా. ఆయన గోడ తట్టుకు మొహం తిప్పుకొని ఆయన ప్రభా, కన్నులెత్తిన ఆయన ప్రభా యేసయ్య కన్నీరు గారుస్తూ, తండ్రి నా పరిస్థితి ఏంటయ్యా, నాకు మరణం వస్తుందా, నేను చచ్చిపోతానా, అయ్యో తండ్రి నా పరిస్థితి ఏంటని దేవా మీ పాదాలు పట్టుకొని గోజాడినప్పుడు, కన్నీరు గార్చినప్పుడు ఆయన మనవలు మీరు విని, సరే నేను నిన్ను స్వస్థపరుస్తాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీ కన్నీటిని నేను చూశాను, నీ జీవితంలో నేను కార్యం చేస్తానని ఆయన ఆయుష్ను పదహైదు సంవత్సరాలు మీరు పొడిగించారు. దేవ, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఆ మరణకరమైన స్థితిలో ఉన్నారు తండ్రి, ఆ మరణ పడకలపైన ఉన్నారు నాయన, అనారోగ్యములతో, రోగములతో, వ్యాధి బాధలతో, బలహీనతలతో, వ్యసనములతో నాయన ప్రభా నలిగిపోతున్నారు, చెడు అలవాట్లు, దురలవాట్లతో నలిగిపోతున్నారు తండ్రి. వాటి నుంచి బయట పడలేక ఆ బంధకాల్లో చిక్కుకుపోయారు. వారందరినీ నాయన ప్రభు ఉదయకాల సమయంలో వారందరికీ విడుదలనివ్వండి, వారిని విడిపించండి దేవా. వారందరినీ నాయన ప్రభు యేసయ్య మీరు ఆకర్షించండి స్వామి. వారందరికీ విడుదలనిచ్చి వారందరికీ నూతన జీవితాలను దయచేసి స్వామి కృపనందించండి. ఎవరెవరు ఏ పరిస్థితులను బట్టి కన్నీరు గారుస్తున్నారు, అప్పులు కావచ్చు, సొప్పులు కావచ్చు, ఇంట్లో సమాధానం లేకపోవచ్చు, నెమ్మది లేకపోవచ్చు, వాటిని బట్టి కావచ్చు, ఇంకా తల్లిదండ్రులు నా పిల్లలు నా మాట వినట్లేదని ఆ పరిస్థితులను బట్టి కన్నీరు గారుస్తుండొచ్చు నాయన. ఇంకా ఏ ఏ పరిస్థితులను బట్టి వారు కన్నీరు గారుస్తున్నారు, అందరి జీవితాలు మీరు నాయన ప్రభా నెమ్మది కలిగించండి, సమాధానం కలిగించండి, దయచూపమని కృపనందించమని అందరి జీవితాల్లో నాయన ప్రభా కార్యం చేయమని ఈ వాక్యం విని ఎంతమంది అయితే మీ వద్దకు వస్తున్నారో వారందరినీ మీరు నాయన ప్రభా యేసయ్యా దీవించమని, ఆశీర్వదించమని, వారి జీవితాల్లో కార్యం చేయమని, అందరికీ సమాధానం, నెమ్మది, సంతోషాన్ని కలిగించి వారందరూ మిమ్మల్ని మహింపరిచి మీ కొరకు నమ్మకంగా జీవించేవారుగా నాయన ప్రభు ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ, దేవ మరొకసారి ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.